Praise the lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు ఇరవై మూడు ఒకటి. యెహోవా నా కాపరి, నాకులేమి కలగదు అని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యము చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ వాక్యం తెలిసిందే. యెహోవా నా కాపరి అని మనము అనుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు గొర్రెల కాపరిని మనము చూడొచ్చు. గొర్రెలకేమన్నా అయినా, గొర్రెలు తప్పిపోయినా, ఏ కాపరి అయినా ఆ వాటికి ఏమన్నా అయితే వాటిని జాగ్రత్తగా తీసుకుంటూ ఉంటారు, వాటిని దగ్గర చేసుకుంటారు. ఒకవేళ తప్పిపోయినా కూడా అవి దొరికే వరకు వెతుకుతూ ఉంటారు. మరి వాక్యం ఎందుకు యెహోవా నా కాపరి అని సెలవిస్తుంది అని అంటే, మనము కూడా ఏ విషయంలోనైనా కృంగిపోయినా, లేకపోతే మనము దేవుని యొద్ద నుంచి తప్పిపోయినా కూడా ఆయన మనల్ని కాపాడుతాడు అన్నట్టు ఈ వాక్యానికి అర్థము. ఆయననే మన కాపరి. మనల్ని ఎవరు కాపాడినా కాపాడకపోయినా యెహోవా మన కాపరి కాబట్టి ఆయన మనల్ని కాపాడుతాడు. నాకులేమి కలగదు అనంటే మనకి ఎలాంటి అపాయము కలగదు అని ఈ వాక్యానికి అర్థము. మరి మనకి ఎన్నో శోధనల చేత మనం శోధింపబడుతున్నాం కదా, నాకులేమి కలగదని ఈ వాక్యం ఇట్లా సెలవిస్తుంది ఏంటి అని ఆలోచన కూడా వస్తది. అంటే నువ్వు శోధనలో ఉన్నా కూడా నిన్ను దేవుడు కాపాడుతున్నాడు అని అర్థం. నువ్వు ఎప్పుడైతే దేవుని పైన ఆధారపడి ఉంటావో ఆ సమయంన దేవుడు నిన్ను కాపాడుతాడు. ఎందుకనంటే ఆయన నీ కాపరి కాబట్టి. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.